ఏంటి? మన చేతులలోనే తెలంగాణ సేఫ్, మళ్ళా మనకే ఓటేయిరి. ఇంద్రవెల్లి కాంగ్రెస్ సభలో రేవంత్. మారానా హోమానికి నాటి కాంగ్రెస్ పాలకులే కారణం. ఇంద్రవెల్లి ఇష్యూపై అప్పుడే సారీ చెప్పిన సర్కార్ కూలిపోతుందంటే మూతు పనులు రాలుతాయి. 2 లక్షలలో 7,000 ఉద్యోగాలు ఇచ్చేసినాం. 2 లక్షలలో 7,000 ఉద్యోగాలు, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాం, 7,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పారు. దీని గురించి మాట్లాడతా. తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు కట్టి తీరుతాం, తెల్ల రేషన్ కార్డు ఉంటేనే 200 యూనిట్ల ఫ్రీ. ఇంద్రవెల్లి సాక్షిగా అందమైన అబద్ధాలు చెప్పిన రేవంత్. ఒకనాడు కాంగ్రెస్ పాలనలో అడవి బిడ్డల నెత్తురుతో తడిసిన ఇంద్రవెల్లిలో ఆనాటి అమరవీరుల స్మారక స్తూపం పక్కనే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ పునర్నిర్మాణ సభ నిర్వహించింది. ఇంద్రవెల్లి మారణ హోమానికి అప్పుడు కాంగ్రెస్ పాలకులే కారణమని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టతనిచ్చారు. తాము ఇస్తామన్న 2 లక్షల ఉద్యోగాలలో ఆల్రెడీ 7,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్పారు. కాళేశ్వరం రిపేర్ల సంగతి చెప్పకుండా తుమ్మిడిహెట్టిలో ప్రాజెక్టు కడతామని క్లారిటీ ఇచ్చారు. సర్కారు పడిపోతుంది అంటే పండబెట్టి తొక్కుతామంటూ కూడా హెచ్చరించారు. రైట్, తెలంగాణ ప్రజలారా, దీన్ని చాలా జాగ్రత్తగా వినండి. ఇందులో వాస్తవాలను ఒకసారి చూడండి. ఎందుకు అంటే మీ అందరికీ తెలిసిన విషయమే. నేను ఇక్కడ ఏమంటున్నా అంటే 1981 ఏప్రిల్ 20 తేదీన ఇంద్రవెల్లిలో మారణ హోమానికి కారణం అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. అధికారికంగా వాళ్ళు 12 మంది చెప్పినా 10 మంది చెప్పినా కానీ జాతీయ స్థాయిలో ఇంగ్లీష్ రిపోర్టర్కు సంబంధించి 250 మంది మరణించారు. ఆ ఇంద్రవెల్లి స్మారక సభ ఎక్కడైతే పెట్టిలో అక్కడ ఏదైతే గుర్తుందో ఆ పక్కనే పెట్టడం అనేది ఎంత దౌర్భాగ్యం అనేది ఒకసారి మీరే ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. అమరవీరుల స్మారక స్తూపం పక్కనే కూడా ఈ సభ పెట్టిలు. ఇది దేనికి సంకేతం అనేది మొదటి ప్రశ్న. అంటే మీరే అప్పటి ఆదివాసీ బిడ్డల ప్రాణాలు తీస్తారు, ఈరోజు అదే ఆదివాసీ బిడ్డల ఓట్ల కోసం బిచ్చం ఎత్తుకోవడానికి వెళ్ళిల్లా, లేకపోతే మేమే చంపేసినామని ఏం సందేశం ఇవ్వడానికి అక్కడికి వెళ్ళిల్లు అనేది మొదటి ప్రశ్న. ఇంకొకటి ఏంటంటే 2 లక్షల ఉద్యోగాలలో 7,000 ఉద్యోగాలు ఇచ్చాం. ఇది ఎంత అబద్ధం అంటే కండ్ల ముంగట కూడా ఒక అబద్ధాన్ని ఇంత నిజంగా చెప్పవచ్చా అనేది నాకైతే కనబడుతుంది. 7,000 ఉద్యోగాలు ఏదైతే ఉందో బీఆర్ఎస్ ప్రభుత్వంలో నోటిఫికేషన్ ఇచ్చి, ఎగ్జాములు పెట్టి, రిజల్ట్స్ ఇచ్చి, ఇక కేవలం వాళ్ళని రిక్రూట్మెంట్ చేసుకోవాలి. అంటే ఉద్యోగ నియామక పత్రం ఇవ్వాలి. అప్పుడు ఎలక్షన్ కోడ్ రావడంతో ఆగిపోయింది. అంటే టీఎస్పీఎస్సి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏర్పడి టీఎస్పీఎస్సి ఎగ్జామ్ నిర్వహించి దాంట్లో ఉత్తీర్ణైన రిజల్ట్స్ ప్రకటించి దాంట్లో ఉద్యోగ అర్హతలకు సంబంధించి నియామకాలు చేపట్టి 7,000 ఉద్యోగాలు ఇచ్చిందా, లేక గత ప్రభుత్వానికి సంబంధించిన ఖాతాలో వేసిందా? ఇగో అబద్ధాలను ఎంత నిజాయితీగా నిజంగా చెప్తున్నారో ఒకసారి చూడు. ఆల్రెడీ 2 లక్షల ఉద్యోగాలలో 7,000 ఉద్యోగాలు ఇచ్చిరట. ఇది ఎంతవరకు కరెక్టు? 7,000 ఉద్యోగాలు అనేది గత ప్రభుత్వానికి సంబంధించి. ఇక్కడ నీకు టీఎస్పీఎస్సీ చైర్మన్ కూర్పే మహేందర్ రెడ్డి స్థానంలో మొన్ననే పెట్టినవు, దాంట్లో ఆంధ్ర వ్యక్తికి సంబంధించి టీఎస్పీఎస్సీకి సంబంధించిన సభ్యుని పెట్టిర్రు. ఇప్పటికిప్పుడే జరిగింది అంటే ఎంతవరకు కరెక్ట్ అది?
ఇంత అబద్ధాన్ని, ఇంత పచ్చి అబద్ధాన్ని ఎంత క్లారిటీగా ముఖ్యమంత్రి హోదాలో ఉండి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు అంటే చాలా బాధాకరమైన విషయం రేవంత్ రెడ్డి గారు. ఇంకొక విషయం ఏంటంటే ఎన్నికల హామీలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం జరిగిందో తెలుసా? ఎన్నికల ప్రచార సరళిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 119 అసెంబ్లీ సెగ్మెంట్లలో ప్రచారం చేస్తున్న తరుణంలో వాళ్ళ చేతిలో ఒక మేనిఫెస్టో బుక్, దాంతోపాటు మేము ఏం చేయబోతున్నామనేది ఈ తెలంగాణ ప్రజలకు చెప్పేందుకు వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి పూర్తి స్థాయిలో చెప్పింది. అప్పుడు ఎప్పుడు ఎక్కడ కూడా తెల్ల రేషన్ కార్డు ఉంటేనే 6 గ్యారంటీల అమలు అనేది చెప్పలే. ఈరోజు మీరు అందరూ అనుకుంటున్నారు తెలంగాణ ప్రజలు 200 యూనిట్ల కరెంట్ అట ఉచితంగా వస్తున్నదట, అందరికీ వర్తిస్తుంది అని అనుకుంటున్నారు. కానీ 200 యూనిట్ల కరెంటు అనేది కేవలం 200 యూనిట్ల కరెంటు అనేది కేవలం తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే వర్తిస్తుంది. ఇది నేను చెప్పలే, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ రేవంత్ రెడ్డి గారు చెప్పిన ముచ్చట. అంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరు, మనల్ని ఎంత నమ్మించి మోసం చేస్తున్న ఈ ప్రభుత్వాలు అనేది గుర్తుపెట్టుకోవాలి. నేను ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వమేనా, గత ప్రభుత్వమేనా, అంతకుముందు ప్రభుత్వమే కాదు, ప్రభుత్వానికి ఓటు వేసే ముందుకు బిర్యానీ పొట్లాలకో, మందు బాటిళ్లకో, లేకపోతే డబ్బులకో ఆ క్షణంలో వచ్చే సంతృప్తిని మీరు ఎప్పుడూ వెతక్కండి. మీ ఓటు 4 కోట్ల మంది ప్రజల మీద భారం పడుతుంది. ఈరోజు అదే జరిగింది. ఇక్కడ అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు అని కాంగ్రెస్ ప్రభుత్వం తమంతట తామే నిరూపించుకున్నది. 200 యూనిట్లు అనే దానికి తెల్ల రేషన్ కార్డు ఏ సభలో ఎక్కడా చెప్పలేదు. నేను మొన్న కూడా ఆడియో వినబెట్టిన ఇదే రేవంత్ రెడ్డి, దాంతోపాటు మళ్ళా ఈ పెద్ద మనిషి ఎవరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వీళ్ళిద్దరూ చెప్పిన మాటలు కూడా మీకు వినబెట్టిన. నేనేమంటున్నానంటే తెల్ల రేషన్ కార్డు లింక్ పెట్టి ఈరోజు తెలంగాణ ప్రజల్ని మళ్ళొక్కసారి మోసం చేస్తున్నారు. తెలంగాణ బిడ్డలారా మీరు ఆలోచించండి. ఇక్కడ అంతకుముందు ఎన్నికల ప్రచారంలో ఇలాంటి తెల్ల రేషన్ కార్డు అనే పదమే రాలే, కానీ ఈరోజు తెల్ల రేషన్ కార్డు అనే పదాన్ని ముందు పెట్టి మళ్ళొక్కసారి మోసం జరగబోతుంది. దీని మీద ప్రభుత్వం మీద మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారు, మీరు గతంలో విపక్షంలో ఉన్నప్పుడు ఈ తెల్ల రేషన్ కార్డు అనేది మీరు చెప్పలేదు, దయచేసి ఇప్పుడు ఎందుకు మమ్మల్ని మోసం చేస్తున్నారు అనేది ఈ ప్రతిపాదన మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజావాణిలో మీరు కంప్లైంట్ ఇవ్వండి. ఇది వాస్తవమైన విషయం. ఇక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి తాను మాట్లాడుతున్న భాష తెలంగాణ ప్రజలు చాలా ఆందోళన వ్యక్తం చేశారు. ఒకసారి చూడండి, నీ అయ్య ఎవర్రా పండబెట్టి తొక్కుతాం, మూతిపళ్ళు రాల్తాయి, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని కొందరు మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యారు. నీ అయ్యా ఎవర్రా పడగొట్టేది, ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూస్తే యాప చెట్టుకు కోదండమేసి లాగు తొండలు ఇడవండి అని పిలుపునిచ్చారు. నీ అయ్యా నీ కాందాన్ని మొత్తం వచ్చి బొక్కబోర్లా పండుకోబెట్టి తొక్కుతాం, ఎవడన్నా 3 నెలలకో 6 నెలలకో ప్రభుత్వం పడుతుందని అంటే మూతి పనులు రాలుతాయని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఇక చూడు, నీ అయ్య ఎవర్రా పండబెట్టి తొక్కుతా మూతి పళ్ళు రాలుతాయి. బిఫోర్ ఆఫ్టర్ అప్పుడు గట్లనే భాష ఉన్నది, ఇప్పుడు గట్లనే భాష ఉంది. కానీ మనం మాట్లాడితే మాత్రం తప్పవుతుంది. వాళ్ళు మాట్లాడితే అది నీతి, నిజాయితీ, నిబద్ధతతో కూడిన అసలు తెలుగు డిక్షనరీలోనే నిజాయితీ పదాలు అన్నట్టు. మనం మాట్లాడితే మాత్రం అవి అబద్ధాలు అన్నట్టు. మనం మాట్లాడితే భాషాపరంగా ముఖ్యమంత్రి గారిని ఈ విధంగా విమర్శించవచ్చా అంటున్నారు. కానీ ముఖ్యమంత్రి గారు కూడా భాషా సరళిని మార్చుకోకపోతే అది తెలంగాణ సమాజం మీద పడి రేపు భవిష్యత్తు తరాలు కూడా గిట్లనే మాట్లాడతాయి. దయచేసి మీరు ఆలోచించండి తెలంగాణ ప్రజలారా.